క్రీస్తునందు ప్రియులైన మీ అందరికీ వందనాలు. MESSIAH SWARAM అను ఈ కార్యక్రమమునకు స్వాగతం, సుస్వాగతం. దైవజనులు ఎంఎస్ పీటర్ గారు దైవ సందేశమును అందించి మీ అందరి నిమిత్తం ప్రార్థిస్తారు గనుక మీ ప్రార్థనా అవసరతలను స్క్రీన్ పైన కనపడుతున్న మా ఈ నెంబర్లకు ఫోన్ ద్వారా కానీ, మెసేజ్ ద్వారా కానీ, వాయిస్ మెసేజ్ ద్వారా కానీ తెలియజేయగలరు. ఈ సమయంలో దైవ వర్తమానమును విని మీరు మీ కుటుంబ సభ్యులు దీవించబడండి.
క్రీస్తునందు ప్రియులారా, మీ అందరికీ శుభం కలుగునుగాక. MESSIAH SWARAM ఈ దైవ సందేశాలు మీరు వింటూ ఆత్మీయంగా బలపరచబడాలని, ఆత్మీయంగా బలపరచబడుచున్నారని నేను నమ్ముతున్నాను. ఎంతో ప్రార్థనాపూర్వకంగా ప్రయాసతో ఈ యొక్క వర్తమానాన్ని మీకు అందిస్తున్నాం. మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కొరకు, అలాగే మీ కుటుంబంలో గొప్ప సమాధానం కలిగి దైవికమైన జీవితాలతో మీ జీ కుటుంబాలు మీరు ప్రతి ఒక్కరు కూడా వర్ధిల్లాలని బహు భారంతో, అంతేకాదు దేవుని రాకడ అతి త్వరలో ఉన్నది గనక రాకడ కొరకు యేసు క్రీస్తు మరలా వస్తున్నాడు గనక ఆయన రాకడ కొరకు సిద్ధపరచాలని ఈ సందేశాలు మీకు ఎంతో బాధ్యతతో భారంతో అందిస్తున్నాం. సువార్త ప్రకటించకపోతే మనకు శ్రమ ప్రతి క్రైస్తవుడికి. కనుక రక్షణ పొందిన ప్రతి ఒక్కరు కూడా సువార్తను ప్రకటించాలి. మనం పొందేము రక్షణ అని చెప్పి మనం అంతటితో ఆగకూడదు. కనుక మనం పొందిన రక్షణ అందరూ పొందుకోవాలని కోరుకోవాలి, ప్రార్థించాలి. ప్రభు మీకు ప్రేరేపించి ఒకవేళ మీకు దేవుడిచ్చిన శక్తి కలదుగా కార్యక్రమాలను మీరు బలపరచాలి. అంతే తప్ప మామూలుగా ఒక ప్రేక్షకునిలాగా చూసి చూడనట్టు ఉండకూడదు, విని విన్నట్టు ఉండకూడదు. మేలు చేయ నెరిగియు అలా చేయకపోతే పాపమని కూడా బైబిల్ సెలవిస్తుంది. మీరు వ్యభిచారం చేయట్లేదు, దొంగతనం చేయట్లేదు, మోసం చేయట్లేదు, అబద్ధాలు ఆడట్లేదు, ఎవరిది దోసుకోవట్లేదు, నాకేంటి నేను ఎంతో పవిత్రంగా ఉన్నాను, పరిశుద్ధంగా ఉన్నాను, నా బైబిలు, నా ప్రార్థన, నా చర్చి, నా మందిరం, నా రక్షణ, నా జీవితం, నేను నాకు నేను అని అనుకుంటే అది సెల్ఫిష్నెస్ అవుతుంది, అది వ్యక్తిగత స్వార్థపూరితమైన జీవితం అవుతుంది. అలా కాదు, యేసుక్రీస్తు వారు అలా అనుకుంటే మనకందరికి రక్షణ వచ్చేదా? కానే కాదు. యేసుక్రీస్తు వారు ఏమని, ఆయన అందరూ భారం మోచిన సకల ప్రజలందరూ నా యొద్దకు రమ్మని చెప్పి మనుషులందరికీ రక్షకుడుగా, విశేషంగా విశ్వాసులకు రక్షకుడుగా యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి ఎంత త్యాగం చేశారు.
ప్రతి క్రైస్తవుడు కూడా ఈ సత్యాన్ని గమనించి కేవలము వినేవారుగా, చూచేవారుగా ఉండమాకండి. క్రియలు లేని విశ్వాసం అవుతుంది. క్రియలు లేని విశ్వాసం సచ్చిన శవంతో, సచ్చిన మనిషితో సమానం. జీవము లేని శరీరము, మృతమైన శరీరం ఎలాంటిదో క్రియలు లేని విశ్వాసులు కూడా అలాంటి వాళ్ళు. కనుక దేవుని కొరకు ఏం చేస్తున్నావు? దేవుడు అది చేయాలి, నాకు ఇది చేయాలి, ఎస్ చేయగల చేస్తాడు, చేయటం సమర్థుడు ఆయన. కానీ నీవేం చేస్తున్నావు, మనం ఏం చేస్తున్నాం ప్రశ్నించుకుందాం. యేసు ప్రభు కొరకు మనం ఏం చేస్తున్నాం అవి తెలుసుకోవాలి. ప్రభు యొక్క పనిలో వాడబడాలి. అప్పుడే దేవుని ఆశీస్సులు, దేవుని కనికర కటాక్షాలు మనందరికీ లభిస్తాయి. కనుక ఈ రోజున మనం తెలుసుకోవాల్సినటువంటి ఒక ప్రత్యేక సందేశం ఏంటంటే, ఆది కాండంలో నలభై తొమ్మిది అధ్యాయం మనం అంతా చదివితే అక్కడ యాకోబు తన కుమారులు ఒక్కొక్కరిని పేరు పేరును ఆశీర్వదిస్తున్నాడు. ఒక్కొక్క కుమారుని ఆశీర్వదిస్తూ ఇరవై ఒకటో వచనం కాడికి వచ్చే వరకు, ఆది కాండం నలభై తొమ్మిది అధ్యాయం ఇరవై ఒకటో వచనం కాడికి వచ్చినాకి నప్తాలి నప్తాలి అనే కుమారుడు వరకు వచ్చి రెండే రెండు లైన్లతో ఆయన ఆశీర్వదించాడు. అక్కడ మీరు చూస్తున్నట్లయితే నప్తాలి విడవబడిన లేడి, అతడు ఇంపైన మాటలు పలుకును. అంతే, రెండు లైన్లు ఉంటాయి అక్కడ బైబిల్లో మనం చూస్తున్నట్లయితే. రెండు మాటల చేత బ్లెస్సింగ్స్ తండ్రి ఆయన్ని ఆశీర్వించాడు. ఒక్కొక్క కుమారులో ఉన్న మంచి ఏదో చెడేదో తెలుసుకుని ఒక్కొక్కడు ఇదిగో నువ్వు మంచి చేసేవారు నాయన, నువ్వు ఇలా అభివృద్ధి పొందుతావు. నప్తాలి తర్వాత యోసేపును ఆశ్రయించాడు. యోసేపు ఫలించుడు కొమ్మ అని చెప్పి యోసేపును గురించి ఎక్కువ ఆయన జీవిత విధానం గురించి, భవిష్యత్తులో ఎలా ఇంకా డెవలప్ అవుతాడో, ఎలా దీవించబడతాడో ఒక్కొక్కరిని ఆశ్రయిస్తున్న ఒక తండ్రిగా చూడండి. తండ్రి యొక్క దీవెనలు ప్రతి ఒక్కరు కూడా కావాలి. ఒక దైవికమైన తండ్రి, ఆత్మీయ తండ్రి, పరిశుద్ధాత్మతో నడిపించబడి బైబిల్ చదివి ప్రార్థన చేసి రక్షణ పొందిన విశ్వాస జీవితంలో ఉన్న తండ్రి తన బిడ్డల్ని ఇలా ఆశ్రయిస్తాడు. అలాగే యాకోబు ఇశ్రాయేలుగా మార్చబడినటువంటి, దేవుని చేత దీవించబడినటువంటి, దేవుని చిత్తంలో నడిపించబడినటువంటి ఒక వ్యక్తిగా, అలాగే కుమారులు కలిగిన ఒక తండ్రిగా తన కుమారుల్ని దేవుని మహిమార్థంగా నడిపిస్తూ వారిని దైవికంగా ఉండమని దైవికమైన దీవెనలతో వారిని ఒక్కొక్కరు దీవిస్తున్నారు. అలా దీవిస్తూ నప్తాలి కాడికి వచ్చాడు. నప్తాలి అనే కుమారుని ఏమంటాడంటే, నప్తాలి విడువబడిన లేడి, అతడు ఇంపైన మాటలు పలుకును. ఈ మాటను మనము ధ్యానించటానికి మనము ఈ సమయంలో దేవుని కృపను బట్టి మనం ధ్యానించటానికి సిద్ధంగా ఉన్నాం కనుక మనందరూ ధ్యానిద్దాం. వాక్యం వినండి. వాక్యం అయిన తర్వాతే మీరు నాకు ఫోన్లు చేసి మాట్లాడండి. ఒకవేళ మీరు వాక్యం వింటూ ఉండగా కూడా మీరు నాకు మీ ప్రార్థన అవసరాలు తెలియపరచాలంటే వాయిస్ మెసేజ్, టెక్స్ట్ మెసేజ్, లేదా ఆ అవకాశం లేని వాళ్ళు మిస్ కాల్ ఇవ్వండి చాలు. తర్వాత మేమే మిమ్మల్ని ఫాలోయింగ్ చేస్తాం, మీతో మాట్లాడతాం. మీ సమస్య, ఆత్మీయ సమస్య, ఇంకా ఏదైనా సరే మాకు తెలియచేస్తే మీ కొరకు ప్రార్థన చేస్తాం. సందేశం మీద వాక్యం ముఖ్యం. నప్తాలి విడువబడిన లేడీ అనగా కట్టబడినటువంటి లేడీగా ఉండడు నప్తాలి అంటే. మన ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనుషులకు మనము బందోబస్తు కట్టబడిన వారిగా ఉండకూడదు. యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి మనల్ని స్వతంత్రులు చేశాడు. దేనికి బానిసలు కావద్దు. కొంతమంది రోజులకు బానిసలు అవుతారు. ఇది మంగళవారం కనుక, ఇది శుక్రవారం కనుక ఈరోజు డబ్బులు వాడకూడదు, ఈరోజు ఆ పని చేయకూడదు, ఈరోజు అది తినకూడదు అది అని రకరకాల నియమ నిబంధనలు పెట్టుకుని లేని పోని విధంగా ప్రాణాలని ఆయాసపరుచుకుని పనులు మానుకుని చాలామంది ఆచారాలకి, అలవాట్లకు, భయాలకి బంధించబడతారు. మనస్సు బంధించబడుతుంది. కనుక మనుషులకు బానిసలు అవుతారు. కొంతమంది పాపము చేత బంధించబడతారు, సైతాను చేత బంధించబడతారు చాలామంది. చూడండి, ఒక సమాజ మందిరంలో యేసుక్రీస్తు ప్రభువారు వెళ్ళినప్పుడు ఒక బలహీనపరచు దెయ్యం పట్టినటువంటి అబ్రహాం కుమార్తెను అక్కడ చూశాడు యేసయ్య. అబ్రహాం కుమార్తెను అపవాది బంధించి నడుము ఉంచేలాగా, నడుము వంగిపోయేలాగా చేసింది. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు విడుదల ఇచ్చాడు. నువ్వు ఎవరికి బానిసు కాదు, మనుషులకు దాసుడు ఉండమాక. విడవబడిన లేడీ అనగా స్వేచ్ఛగా ఉండు, స్వతంత్రంగా ఉండు, దైవికంగా దేవునిలో ఎదిగేటట్టు ఎంత స్వతంత్రం దేవునికి ఇచ్చాడు. అలాగే ఎవరైనా సరే తమ ఇష్ట దైవాన్ని నమ్ముకుని తమ ఇష్ట దైవాన్ని ప్రకటించవచ్చు అని మన భారత రాజ్యాంగం కూడా చెబుతుంది. యేసు ప్రభువారు కూడా మనల్ని స్వేచ్ఛ ఇచ్చాడు, స్వతంత్రత ఇచ్చాడు. ఎవరికో భయపడిపోయి కొంతమంది క్రైస్తవ జీవితంలో కూడా భయపడిపోయి అనగారిపోయి ఆత్మీయంగా ఎదగలేని వారిగా జీవిస్తూ ఉంటారు. వాళ్ళ భయం చేత, వీళ్ళ భయం చేత. ఎవరి భయం వద్దు. ఆత్మీయంగా ఎదగటానికి, వాక్యములు ఎదగటానికి, ప్రార్థనలు ఎదగటానికి, దేవుని చిత్తములు ఎదగటానికి అసలు ఎవరికి భయపడద్దు. అందుకే యేసుప్రభు చెప్పారు కదా, ఆత్మను శరీరమును నరకములో వేసి నశింపజేవాని ఒక్క దేవునికి తప్ప మీ శరీరాన్ని చంపేవాడికి చంపేవాడికే భయపడదు. తిట్టేవాడికి, బెదిరించేవాడికి భయపడతావా? అది క్రైస్తత్వమైన అవుతుందా? యేసుక్రీస్తు కొరకు నువ్వు ఎంత ఎంత మంచి నిర్ణయం తీసుకుని యేసు క్రీస్తులో ఎదగటానికి, ప్రభువులో సాగటానికి, ఆత్మీయంగా బలపరచబడటానికి, ఎదగటానికి, వర్ధిల్లటానికి ఎవరి చేత నువ్వు బెదిరించబడద్దు. ఎవరి బెదిరింపు మాటలు నువ్వు వినొద్దు. అట్లా అనుకుంటే దానియేలు ముమ్మారు ప్రార్థన చేశాడు. రాజు శాసనం ఉంది అక్కడ, ఎవడైనా నువ్వు ప్రార్థన చేశారా సింహాల బోన్లు వేస్తానని. ఎవరు బెదిరాడా? ఆఖరికి రాజే వచ్చి దానియేలు కాళ్ళు మొక్కున్నాడు. ఇదిగో దేవుని బిడ్డలారా, నీకు స్వతంత్రం ఇచ్చాడు దేవునిలో ఆత్మీయంగా ప్రార్థన విశ్వాస జీవితంలో ప్రభువులు ఎదగటానికి, దైవికంగా బలపరచబడటానికి, ఆనందంగా, శాంతియుతంగా, సమాధానంగా, స్వేచ్ఛగా ప్రభు యొక్క ఆశీర్వాదాలు పొందుకోవటానికి, ప్రార్థన చేయటానికి, ఉపవాసాలు ఉండటానికి, ప్రభు కొరకు కనిపెట్టడానికి, ప్రభులో సాగటానికి, బాప్తిసం పొందటానికి, ఆత్మానుసారం నడవటానికి దేవుడు నీకు స్వతంత్రం. నువ్వు దేవుడిచ్చినటువంటి స్వాతంత్రాన్ని ఉపయోగించుకుని దేవునికి మహిమార్థంగా నీ ఆత్మీయ జీవితాన్ని విస్తరింపజేసుకో, బలపరుచుకో. ఆత్మలో నువ్వు వర్ధిల్లుచున్న ప్రకారమే అన్ని విషయాల్లో వర్ధిల్లుతావని కూడా బైబిల్ సెలవిస్తుంది కదా. కనుక ఎవరు భయము చేత వాళ్ళు ఏమంటారో వీళ్ళేమంటారో అని ఎవరికి భయపడమాకండి. లోక సంబంధులకు, శరీర సంబంధులకు, ఆత్మ సంబంధులైన వాళ్ళు కూడా బెదిరిస్తారు. పాస్టర్లు బెదిరిస్తారు, వాళ్ళు బెదిరిస్తారు, వీళ్ళు బెదిరిస్తారు. నాకు లేని, మాకు లేని భక్తి, మాకు లేనటువంటి దర్శనాలు, మాకు లేని ఆత్మీయత మీకు నీకు ఎక్కడి నుండి వచ్చింది అని అంటారు. అర్థం చేసుకున్న వాళ్ళ వాక్యానుసారం నడిపించరు. ఒక సిస్టర్ నాకు ఫోన్ చేసింది. దేవుని ఆత్మతో దేవుని ఆత్మతో నడిపించబడుతూ ఆమె దేవుని పరిచర్య కోసం దేవుని దగ్గర నుండి దర్శనం పొందుకుంది. అసలు ఆమె మామూలుగా అయితే ఎవరితో మాట్లాడదు, ఎంతో దీనురాలు, ఎంతో భయస్తురాలు. ఆమె ప్రారంభములో ఈ వర్తమానాలు విని ఉన్నప్పుడు మామూలుగా ఫోన్ చేసింది, ఎంతో భయంతో భయం భయంతో ఫోన్ చేసింది. కొద్ది రోజులకి ఆమె ఎంతో దైవికంగా బలపరచబడి ఈ MESSIAH స్వరం సందేశాలు విని దేవుని నింపబడి వాక్యానుసారం నడిపించబడ్డ ఆమె ఆత్మతో ప్రేరేపించబడి దేవుడు దర్శనమిచ్చాడు. దర్శనమిచ్చాడు. సేవ చెయ్యి, సేవ చేయమంటే ఏదో పది మందిని కూడే సంఘంగా ఆ సంఘంను చీల్చి ఇంకో సంఘం పెట్టమనలా, సువార్త పరిచర్య చేయమనండి. ఆ మాట అక్కడున్నటువంటి ఆ సేవకురాలకి ఆ సేవకులకి చెప్తే, ఏంటి నిన్నెందుకు పిలుస్తాడు దేవుడు, నిన్నెందుకు చెప్పమంటారు, మేము చెప్పాలి, నువ్వు చెప్పొద్దు, నువ్వు అలా ఎంతసేపు ఇక్కడ తుడుస్తూ ఉండు, కడుగుతూ ఉండు అన్నారట. ఆమె ఎంతో బాధ అనిపించింది. దేవుడు నన్ను తాకి దర్శించి నన్ను మాట్లాడమంటున్నప్పుడు వీళ్ళు మాట్లాడొద్దు అంటారు, అయ్యా నన్ను ఏం చేయమంటావు నన్ను? అప్పుడు నేనేం చెప్పామంటే, అమ్మ వాళ్ళకి అర్థమయ్యేలాగా నీవు దేవుని వాక్యం ప్రకారం ప్రవర్తించు, నీ యొక్క ప్రవర్తన ద్వారా వాళ్ళు తప్పకుండా తెలుసుకుంటారు. దేవుడు నిన్ను వాడుకోవాలనుకున్నప్పుడు ఎవరిని కూడా నీకు అడ్డొచ్చినా ఉండనివ్వడు, వాళ్ళని ఒప్పిస్తాడు. లేదా నిన్ను దేవుడు ప్రత్యేకంగా వాడుకుంటాడు. కానీ దేవుడిచ్చినటువంటి ఆ నడిపింపును మాత్రం, సువార్తను ప్రకటించేటువంటి ఆ భారాన్ని మాత్రం కోల్పోవద్దమ్మా. ఎవరికి భయపడమాకండి, ధైర్యపరిచాను కనుక ఎవరు బెదరమాకండి. నప్తాలి విడవబడిన లేడి అనగా స్వతంత్రురాలు. మనం స్వతంత్రులమై ఉన్నాం కానీ బానిసలం కాదు, దాసులం కాదు. కనుక కట్టబడినటువంటి గాడిదలాగా ఉండమాకండి, విడవబడిన గాడిదలాగా అనగా దేవుని కొరకు స్వేచ్ఛనందిన బిడ్డగా లేడిలాగా ఉండు. విడవబడిన లేడి నప్తాలి. రెండవదిగా చూస్తే అతడు ఎలాంటి వాడు అనగా విడవబడినటువంటి లేడీ. ఇంకా విడవబడిన లేడీ అంటే స్వేచ్ఛపూర్వకమైన క్రైస్తవ జీవితానికి మొదట సూచన. రెండవది చూస్తే లేడీలో ఉన్న మూడు ప్రత్యేకమైన విషయాలు మీతో మాట్లాడతాను. ఒకటి, విడవబడిన లేడీ ఎంత స్వేచ్ఛగా ఉంటుందో క్రైస్తవుడు కూడా స్వేచ్ఛగా, దైవికమైన స్వేచ్ఛగా ఉండాలి, ఆత్మీయ స్వేచ్ఛగా ఉండాలి, ప్రభువులు ఆనందంగా గడపాలి. బంధించబడినట్టుగా ఒకప్పుడే లోకంలో లోకపు కట్లు, పాపపు కట్లు, సైతాన్ కట్లు కట్టబడి ఇప్పుడు యేసు ప్రభులోకి వచ్చినాక, రక్షణ పొందినాక కూడా, దేవునిలోకి వెళ్తున్నాం కూడా అదే నీ ఇదే నీ ఇదే అని చెప్పి రకరకాల భయాలతో, భేదాలతో, వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అని చెప్పి భయంతో ఉండమాకండి. ప్రభువులు ఎదగటానికి ఏ కండిషన్ కూడా మనల్ని ఆపలేదు, ఎవరి కండిషన్ కూడా లోబడమాకండి. దేవునిలో స్వేచ్ఛ ఉందాం. రెండోదిగా, లేడీ చాలా తేలిగ్గా, వేగంగా, చురుగ్గా పరిగెత్తుద్దని బైబిల్ చెప్తుంది. అంటే వేగంగా పరిగెత్తగలదు. రెండో సమూయేలు గ్రంథం రెండో అధ్యాయం పద్దెనిమిది వచనంలో చూస్తే, ఒక పశువులన్నిటికీ పోటీ పెడితే రన్నింగ్ పోటీలో లేడీ బాగా పరిగెత్తుంది. అంటే దీని అర్థం ఏంటయ్యా అంటే, ప్రతి క్రైస్తవుడు కూడా వేగంగా ఉండాలి, దేవునిలో వేగంగా ఉండాలి, చురుగ్గా ఉండాలి. ఇప్పుడుగా తర్వాత బాప్తిసం, తర్వాత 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 వచ్చే నెల వచ్చే సంవత్సరం దేవుని కొరకు ఏదైనా చేయాలన్నా, ఏదైనా కార్యక్రమం స్పాన్సర్ చేయాలన్నా వాయిదాలు వేస్తూ ఉంటాం. వినండి, అటువంటి వారికి ఒక మాట చెప్తున్నా, దేవుడు నిన్ను ఆశీర్వదించాలని ఇప్పుడే ఆశీర్వదించాలని కోరుకుంటావా, లేకపోతే తర్వాత ఆశీర్వదించాలి, తర్వాత దీవించాలి, తర్వాత ఇవ్వాలి, దేవుడు పర్వాలేదు అని నువ్వు ఓర్పడతావా? దేవుని ఆశీర్వాదమే మనం వెంటనే కావాలి, ఇప్పుడే కావాలి. చూడండి, ఇప్పుడు నేను ఈ మెసేజ్ అయినాక ఎవరైనా ఫోన్ చేశాను, వెంటనే నేను ఫోన్ లేపలేదు అనుకోండి, తర్వాత నాకు ఫోన్ చేసి అంటారు, అయ్యగారు రెండు సార్లు చేసిన అయ్యగారు, మూడు సార్లు చేసిన అయ్యగారు, పదిహేడు సార్లు చేసిన అయ్యగారు, మీరు లేపలేదు అయ్యగారు, ఏంటి అయ్యగారు అని చాలా బాధతో బాధ మాట్లాడతారు. వెంటనే ఫోన్ లేపి మాట్లాడిపోతేనే మీకు అంత బాధ కలుగుతుంది కదా. దేవుని ఆశీర్వాదాలు కూడా వెంటనే రావాలని మీరు కోరుకుంటారు కదా, మనం కోరుకుంటాం కదా. మరి దేవుని మాట కూడా వెంటనే వినాలి, దేవుని కొరకు మనం వెంటనే చేయాలి, దేవునికి లోబడాలి అని మనం ఎందుకు అనుకోవద్దు? చురుగ్గా ఎందుకు ఉండరు? వేగంగా ఉండకూడదు. దేవుని కార్యాల విషయంలో మనం ఎందుకు వేగంగా ఉండకూడదు, చురుగ్గా ఉండకూడదు, వేగంగా పరిగెత్తిద్ది. కనుక దేవుడు మనకి ఇవ్వాలనుకున్నది, మనం కోరింది ఎంత వేగంగా ఇస్తే అంత ఆనందించాలని మనం అనుకుంటాము. దేవుని కోసం మనం చేయాల్సింది కూడా వేగంగా చేయాలి. యెహోవా కార్యాలను ఎవడు కూడా అశ్రద్ధ చేయకూడదు. దేవుని పనులు అశ్రద్ధ చేస్తే శాపగ్రస్తం అవుతాం. అందుకే ప్రియులారా, లేడీలో ఉన్న మొదటి గుణము విడవబడిన లేడీ, కట్టబడిన లేడీ కాదు. మీరు కూడా కట్టబడిన క్రైస్తవులు కూడా మాకండి, బంధించబడిన క్రైస్తవులు కూడా మాకండి, దాసులుగా బానిసలుగా ఉండే క్రైస్తవులు కూడా మాకండి. స్వతంత్రులుగా ఉండండి, స్వేచ్ఛగా ఉండండి, దేవునికి మహిమకరంగా జీవించడానికి స్వేచ్ఛగా రండి. రెండు, వేగంగా పరిగెత్తేవారుగా ఉండండి, చురుగ్గా ఉండండి, వాయిదాలు ఏమాకండి, వంకలు చెప్పమాకండి, ఆటంకాలు అభ్యంతరాలు అవి ఏమీ నిన్ను ఆపలేవు. మనసుంటే మార్గం లేదా అన్నట్టుగా దేవుని కొరకు నీ మనసు ఉందనుకోండి, తప్పక నీ మార్గాలను సరళం చేస్తాడు దేవుడు. దేవుని కొరకు ఒక మంచి కార్యం చేయండి, సత్క్రియలు చేయండి, వాక్యానుసారంగా జీవించండి, చురుగ్గా ఉండండి, వేగంగా ఉండండి, ప్రార్థనకి వెళ్ళటానికి నిర్లక్ష్యం చేయండి, సంతోషంతో వెళ్ళండి, గొంతులు వేస్తూ వెళ్ళండి, చర్చికి వెళ్ళండి, మందిరానికి వెళ్ళండి. ఈ మధ్య కరోనా లాక్డౌన్ మూలంగా చర్చిలు మూతపడటం మూలంగా మందిరానికి వెళ్ళటం, రావటం, వెళ్ళటం, కుటుంబ ప్రార్థన పెట్టుకోవడం అంతా మొండి అంతా కూడా మర్చిపోయారు జనం. అందరూ కూడా మర్చిపోయి మందిరానికి వెళ్ళటానికి అంతకు లైవ్కి ఇష్టపడుతున్నారు. లైవ్ అంటే లైవ్లో ఒక తప్పని పరిస్థితిలో ఉంటే, వీలు కాని పరిస్థితులు ఉంటే దూరం నుండి లైవ్లో విను. కానీ అవకాశం ఉన్నప్పుడు కూడా ఇక అదే అలవాటైతే ఆత్మలు ఎలా అభివృద్ధి చెందుతాం? వేగంగా ఉండండి దేవునిలో, స్పీడ్గా ప్రార్థనలో ఉండండి, ప్రార్థన దైవికమైన కార్యాల్లో ముందుండండి. మరి ఇక లేడీలో ఉన్న మూడో లక్షణం సామెతల గ్రంథం ఆరో అధ్యాయం ఐదో వచనం ఏముందంటే, వేటకాని చేతుల నుండి లేడి తప్పించుకున్నట్లు. అంటే తప్పించుకునే గుణం కాదు. ఈ లోకములో నిన్ను పట్టుకోవాలని ఎన్నో విధాలుగా చూడండి. ఒక యేసు ప్రభువుని కూడా ఆయన బోధలో ఆయన మాటల్లో తప్పులు పట్టుకోవాలని కొందరు వచ్చారు. అంత గొప్ప దేవుడే ఆయన్నే పట్టుకోవటానికి వచ్చే ప్రయత్నాలు చేశారు. ఆయన మాటలు ఎక్కడ తప్పు దొరుకుద్దని. అలాగే మన నడవడిలో, మన ప్రవర్తనలో ఎక్కడో చాట ఎక్కడో చాట తప్పు పట్టుకోవాలి మనుషులు, మన వ్యతిరేకులు, శోధకులు ఉంటారు. ఎక్కడన్నా ఉన్నది పట్టించుకో, దొరకవద్దు ఎక్కడ, తప్పించుకో. లోకానికి దొరకమాక, పాపానికి దొరకమాక, సైతానికి అంతకంటే దొరకమాక, దేవుని యొక్క భద్రత ఉండు. వేటకాని చేతి నుండి ఊరి నుండి తప్పించుకునే గుణం కాదు. ఇక నాలుగవది హబక్కూకు గ్రంథం మూడు పంతొమ్మిదిలో ఏమనుందంటే, ప్రభువు యెహోవాయే నా బలం, ఆయన నా కాళ్లను లేడి కాళ్ల వలె చేయును, ఉన్నత స్థలముల పైన ఆయన నన్ను నడిపించును. చూడండి, దేవుడు నీ కాళ్లను లేడి కాళ్ళలాగా చేసేది ఎందుకో తెలుసా? అంటే నువ్వు వేగంగా పరిగెత్తే, వేగంగా ఉండేది ఎందుకు, తప్పించుకునేది ఎందుకు, స్వేచ్ఛగా ఉండేది ఎందుకు తెలుసా? ఆయనే నీకు బలమై ఉండి నీ కాళ్ళను ఇంకా లేడి కాళ్ళలాగా ఇంకా బలపరిచి ఉన్నత స్థలముల పైన, ఉన్నతమైన ఆశీర్వాదాల మీద, ఉన్నతమైన దీవులతో నిన్ను జీవిస్తాడు. ఏదో చాలీ చాలినటువంటి జీవితాలతో అసంతృప్తిగా బ్రతకటం దేవుని చిత్తం కాదు. సమృద్ధిగా ఉండాలని యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు. మనందరం సమృద్ధిగా, మీరు సంతోషం సంపూర్ణం అవ్వాలి, పరిపూర్ణం అవ్వాలి. మన రక్షణ జీవితం పరిపూర్ణత, ఆత్మలో పరిపూర్ణత, విశ్వాసంలో పరిపూర్ణత చెందినట్లుగా అన్ని విషయాలు పరిపూర్ణులమై ఉండాలని ప్రభు చెప్పాడు. కనుక పరిపూర్ణం అవుటకు మనం సాగిపోదామని బైబిల్ సెలవిస్తుంది. కనుక ఉన్నత స్థలముల పైన ఉన్నతమైన ఆశీర్వాదాలతో, శ్రేయస్కరమైన దీవులతో, శ్రేష్టమైన శ్రేయస్కరమైన దీవులతో దేవుడు మిమ్మల్ని దీవించినట్లుగా లేడీలో ఉన్న ఈ గుణాలు కలిగి ఉండండి. లేడీ అనగా నప్తాలి, అనగా నప్తాలి అనే కుమారుని తండ్రి దీవిస్తూ నువ్వు నప్తాలి విడవబడిన లేడివి అన్నాడు. విడవబడిన లేడీ అంటే ఎలాంటిదో చెప్పాను. స్వేచ్ఛ ప్రభు కొరకు స్వతంత్రత కలిగి, అలాగే లేడీలాగా చురుగ్గా వేగంగా, అలాగే లేడీలాగా తప్పించుకునే గుణం, అలాగే లేడీలాగా కాళ్ళ బలం కలిగి ఉన్నత ఆశీర్వాదాలు పొందుకునే, శ్రేష్టమైన గొప్ప ఆశీర్వాదాలు పొందుకునే గొప్ప విశ్వాస సంబంధిగా ఆత్మీయులుగా మీరు ఎదగాలని నా బలమైన నా ప్రార్థన, నా హృదయ వేదన మీ కొరకు ప్రార్థన చేయబోతున్నాను. అందరూ కళ్ళు మూసుకు ప్రార్థనలో ఏకీభవించండి. మహాప్రేమ గల తండ్రి, దైవగల ప్రభా, ఇదిగో నాయన, మేము నీ మహిమ కొరకు నాయన లేడీలో ఉన్నటువంటి ఈ నాలుగు గుణాలు మేము తెలుసుకున్నాం. ఈ ప్రత్యేకత, ఈ గుణాలు కలిగి ప్రతి ఒక్కరు కూడా నాయన నీ అందు ఆనందించుటకు ఒక నాయన స్వతంత్రత కలిగిన స్వేచ్ఛాయుతమైన దైవికమైన అనుభవంలో నడిపించబడే వారిగా చేయండి. అలాగే ప్రభా వేగంగా ఉండేవారిగా చేయండి, తప్పించుకునేవారిగా ఉండేలాగా చేయండి. అలాగే నాయన ఇంకా బలం పొంది ఉన్నతమైన స్థలముల పైన ఎక్కి నడిపించబడేవారుగా ఆశీర్వదించయ్యా. ఎవరిలో ఇలాంటి నన్ను బలహీనతలను తొలగించండి. రోగాలు, వ్యాధులు, దయ్యాలు, సమస్యలు ఏమున్నా యేసునామములో కాల్చివేయమని ప్రార్థిస్తున్నా. మీ కొరకు నమ్మకమైన వారిగా, నీకు ఇష్టలుగా అన్ని విషయాల్లో దీవించబడే వారిగా చేయమని, రాకడ కొరకు సిద్ధపరచమని, మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం.